ఏ సౌజన్య మనం చూస్తున్నాం, తెలంగాణ వ్యాప్తంగా కూడా నువ్వా నేనా అన్న తరహాలో ట్రెండ్స్ వచ్చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ 8 లోక్సభ స్థానాల్లో, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ 8 లోక్సభ స్థానాల్లో నువ్వా నేనా నా తరహాలో తలపడుతున్నారు. ఎంఐ అంటే హైదరాబాద్ లో మటుకు ఒక 2 రౌండ్లలో బీజేపీ తన ఆధిక్యత కనబరిచింది. ఆ తర్వాత ఎంఐఎం లీడ్లోకి వచ్చింది. అంటే ఇప్పుడు సరిగ్గా 11 గంటల వరకల్లా అంటే లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తెలంగాణలో ఉన్న 17 లోక్సభ స్థానాల్లో ఆదిలాబాద్ ఇప్పటివరకు బీజేపీ అభ్యర్థి నగేష్ ముందంజలు ఉన్నారు. అక్కడ 41,335 ఓట్ల ఆధిక్యంతో కూడా నగేష్ బీజేపీ అభ్యర్థి ఆదిలాబాద్ లో ముందున్నారు. ఇక భువనగిరి విషయానికి వస్తే భువనగిరిలో కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి 59,030 ఓట్ల పైచిలుకు ఓట్ల ఆధిక్యంతో తన ఆధిక్యతను కనబరుస్తున్నారు భువనగిరిలో. ఇక చేవెళ్లలో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి 38,069 ఓట్ల పైచిలుకు తేడాతో తన ముందంజలో కొనసాగుతున్నారు. ఇక మహబూబాబాద్ లో 1,50,043 ఓట్ల ఆధిక్యతతో పోరిక బలరాం నాయక్ కాంగ్రెస్ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. అక్కడ సెకండ్ ప్లేస్ లో బీఆర్ఎస్ ఉంది. ఇకపోతే పెద్దపల్లిలో ఇప్పటివరకు 34,209 ఓట్ల పైచీలుకు తేడాతో గడ్డం వంశీకృష్ణ తన ఆధిక్యతను కనబరుస్తున్నారని చెప్పాలి. హైదరాబాద్ లో 34,125 ఓట్లతో ఎంఐఎం ఉంది. ఖమ్మంలో అంటే ఖమ్మంలో ఓవరాల్ గా 17 లోక్సభ స్థానంలో ఖమ్మం అభ్యర్థి మెజార్టీ మేళ కొనసాగుతుందని చెప్పాలి. ఇప్పుడు 3 రౌండ్లు పూర్తయ్యాయి. అక్కడ 1,74,418 ఓట్ల పైచీలుకుతో కాంగ్రెస్ అభ్యర్థి రఘురామరెడ్డి ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక మహబూబ్ నగర్ లో 9,974 ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి డికే అరుణ ముందంజలో ఉన్నారు. అక్కడ ఒక రౌండ్ లో అంటే కొన్ని ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లో 1-2 స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి ముందంజలో ఉన్న ఓవరాల్ గా మూడో రౌండ్ ముగిసేసరికి 9,974 ఓట్ల ఆధిక్యంతో బీజేపీ అభ్యర్థి డికే అరుణ అక్కడ ముందంజలో ఉన్నారు. ఇక మల్కాజ్గిరిలో 1,18,000 ఓట్లతో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, మెదక్లో బీఆర్ఎస్ పార్టీ కాస్త ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. నాగర్ కర్నూలులో కాంగ్రెస్ అభ్యర్థి 21,181 ఓట్లతో అక్కడ మల్లు రవి ముందంజలో ఉన్నారు. నల్లగొండలో 1,97,184 ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి అక్కడ ముందంజలో ఉన్నారు రఘువీర్ రెడ్డి. అదేవిధంగా నిజామాబాద్ లో బీజేపీ అభ్యర్థి 16,987 ఓట్ల తేడాతో ముందంజలో ఉన్నారు. సికింద్రాబాద్ లో 43,153 ఓట్ల తేడాతో ఆ ఆధిక్యంతో బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి ముందంజలో ఉన్నారు. వరంగల్లో కడియం కావ్య 56,370 ఓట్ల పైచీలుకుతో తన ఆధిక్యతను కనబడుతూ వస్తున్నారు. ఇక కాంగ్రెస్ జహీరాబాద్ కాంగ్రెస్ 11,645 ఓట్ల పైచిలుకు తేడాతో తన ఆధిక్యతను కనబరుస్తున్నారు. జహీరాబాద్ లో కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్. సో ఓవరాల్ గా 17 లోక్సభ స్థానాల్లో ప్రతి చోట కూడా ఒక మెదక్ ఫలితం ఒక్కటే దోబూచులాడుతుంది. ఒక రౌండ్ లో కాంగ్రెస్ వస్తుంది, మరొక రెండు రౌండ్ లో బీజేపీ వచ్చింది, అంతకుముందు రౌండ్ లో బీఆర్ఎస్ వచ్చింది. ఆ ఒక్క మెదక్ లోక్సభ స్థానంలో మాత్రమే ఫలితం దోబూచులాడుతుంది తప్ప మిగిలిన 16 లోక్సభ స్థానాల్లో ఫలితము ట్రెండ్స్ చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. 8 స్థానాల్లో ఇప్పటికీ బీజేపీ ఉంది, 8 స్థానాల్లో ఇప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థులు ఉన్నారు. ఒక స్థానంలో మాత్రం ఎంఐఎం తన ఆధిక్యతను కనబడుతుంది.